Nani Cherukuri Sudhakar Srikanth Odela cinema Paradise సికింద్రాబాద్లోని పారడైజ్ హోటల్ ప్రాంతంలో జమానా కాలం నాడు ఉండే జనాల నేపథ్యంలో అల్లుకున్న కథ. ఈ సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ కాన్సెప్ట్ ఎలా ఉండబోతుంది అని వెల్లడిస్తూ ఓ గ్లిమ్స్ తయారు చేసి వదిలారు. ఇలా గ్లిమ్స్ వదిలి ఊరుకోలేదు, రిలీజ్ డేట్ కూడా వేసేశారు. ఇరవై ఆరు మూడు ఇరవై ఆరు విడుదల అంటూ శ్రీరామనవమి డేట్ అదే. ఏడాది ముందుగా డేట్ ఎందుకు వేశారని అంతా అనుకున్నారు. ఇప్పుడంతా అలా వేయటం కామన్ అయింది కదా అని కూడా అనుకున్నారు. కానీ దాని వెనక వేరే వైనం ఉందని వినిపిస్తుంది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ భారీ పాన్ ఇండియా మూవీ డ్రాగన్ అనే సంగతి తెలిసిందే. ఈ సినిమాను ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై ఆరున విడుదల చేయాలని యూనిట్, హీరో, డైరెక్టర్ ఓ ప్లానింగ్లో ఉన్నారని తెలుస్తోంది. మరి ఇది తెలిసి పారడైజ్ డేట్ ముందుగా కొట్టారో లేక తెలియక కొట్టారో మరి. పాన్ ఇండియా సినిమాలో డేట్ ముందుగా చెప్పకుండా నార్త్ ఇండియాలో కష్టం. అలాగే తమిళనాట పెద్ద సినిమాలు రాకుండా చూసుకోవాలి. ఇవన్నీ కాక ఓటీటీ వాళ్లతో మాట్లాడుకోవాలి. అందువల్ల డ్రాగన్ డేట్ విషయంలో ముందుగానే ఓ ఐడియాకు వచ్చి ఉన్నారు. ఇప్పుడు పారడైజ్ డేట్ కొట్టారు. మరి డ్రాగన్ డేట్ అధికారికంగా ప్రకటించలేదు కనుక ఏం చేస్తుందో చూడాలి.